హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel Swarna Grama Sachivalayam schemes information. ఈరోజు వీడియో ఏంటంటే 2026 ఫిబ్రవరి సంబంధించిన ఏపీ స్వర్ణ గ్రామ సచివాలయంలో జరిగిన ప్రతి ఒక్క స్కీమ్స్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఏ ఏ స్కీమ్స్ సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చాను అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి యూజ్ అవుతుంది కదా ఇన్ఫర్మేషన్. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ అప్డేట్ అనేది పశు బీమా పథకం అండి. ఇది తాజా అప్డేట్. ఈ పథకాన్ని జనవరి 19, 2026 ప్రభుత్వం ప్రారంభించింది. దీని యొక్క యూజెస్ ఏంటంటే పశువులు ప్రమాదవశాత్తు మరణిస్తే రైతులకు సంబంధించిన ఆర్థిక సహాయం అందుతుంది అనమాట. బీమా సొమ్ము అనమాట, ఇన్సూరెన్స్ కింద. ఇది మేలుజాతి ఆవులు గేదెలు అంటే 30,000, నాటు పశువులు అంటే 15,000 అనమాట. సో ఇదైతే పశు బీమా పథకం కింద ఈ యొక్క అప్డేట్ అనమాట. ప్రీమియం అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు 85% భరిస్తాయి. రైతు కేవలం 15% చెల్లిస్తే సరిపోతుంది. దరఖాస్తు జనవరి 19 నుంచి 31 వరకు నిర్వహించే పశువైద్య శిబిరాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే వెటనరీ హాస్పిటల్లో కానీ మీకు సంబంధించిన స్వర్ణ గ్రామ సచివాలయంలో వెటనరీ అసిస్టెంట్ ఉంటారు, వారి ద్వారా మీరు ఈ యొక్క దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదండి.
నెక్స్ట్ సూపర్ 6 పథకాలకు సంబంధించిన అప్డేట్ అనమాట. సో ఈ ఆడబిడ్డ నిధి 18 ఏళ్ళ నిండిన మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున పథకం ప్రభుత్వం వారిస్తున్నట్టు రిపబ్లిక్ డేకి ఇది అనౌన్స్మెంట్ చేయనున్నారనమాట 2026 జనవరి 26ను. అయితే దీనిపై కీలక ప్రకటన గవర్నమెంట్ వారు చేసిన తర్వాత ఏంటనేది దీనికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తానండి. అండ్ తర్వాత దీపం 2.0 ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇది ఆల్రెడీ పంపిణీ జరుగుతుంది, ఆల్రెడీ ఈ స్కీమ్ రన్ అవుతుంది అనమాట. అండ్ తర్వాత ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు అలాగే దివ్యాంగులకు కూడా ఇది ఆల్రెడీ రన్ అవుతుంది. తర్వాత ఏంటంటే తల్లికి వందనం సంబంధించిన పేమెంట్ అప్డేట్ సంబంధించిన డీటెయిల్స్ కూడా తొందరలో విడుదల కానున్నాయన్నమాట. దీనికి సంబంధించిన వివరాలు కూడా త్వరలో నేను వీడియో చేయనున్నాను. అండ్ తర్వాత
నెక్స్ట్ మూడవ అప్డేట్ ఏంటంటే గృహ నిర్మాణం అనమాట. ఉగాది కానుకగా అదే 5 లక్షల గృహ ప్రవేశాలు అనేది 2026 ఉగాది కానుకగా ఈ యొక్క 5 లక్షల ఇళ్లను లబ్ధిదారులు పంపిణీ చేయాలని గవర్నమెంట్ వారు నిర్ణయించుకున్నారు. ఈ 5 ఏళ్ళ మొత్తం 15 లాక్ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది అనమాట. అండ్ తర్వాత విద్య మరియు ఉపాధి సంబంధించింది. ఇది మెగా డిఏ సంబంధించి ఫిబ్రవరిలో రెండో వారంలో సుమారుగా 2500 టీచర్ పోస్టులు భర్తీ చేయనుందని కొత్త నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సంబంధించిన మిగిలిన పోస్టులు కలిపి కొత్తగా నూతనంగా ఈ యొక్క మెగా డిఎస్సి సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ రానుందండి. తర్వాత అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా మరో 700 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు గవర్నమెంట్ వారు. తర్వాత ఫిఫ్త్ అప్డేట్ చూద్దామండి.
రైతు సంక్షేమం సంబంధించింది అన్నదాత సుఖీభవ రైతుల పెట్టుబడి సాయం కింద ఏటా 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కలిపి అందించే పథకం అవుతుంది. అయితే దీనికి కానీ ఏంటంటే అన్నదాత సుఖీభవ ఫిబ్రవరిలో మూడవ విడత కింద అమౌంట్ అయితే జమ కానుందండి రైతుల ఖాతాలో. అయితే దీనికి సంబంధించిన ఇంకో అప్డేట్ ఏంటంటే పట్టు రైతులకి షెడ్ల నిర్మాణం మరియు పరికరాల కోసం 90% రాయితీ ఇస్తున్నారు ఎస్సీ రైతులకైతే. దీనికి సంబంధించి స్కిల్స్ సమగ్ర వివరాలు అనమాట ఇది. అలాగే ముఖ్య గమనిక ఏంటంటే పథకాలన్నిటికీ మీ యొక్క ఆధార్ ఈకేవైసీ కంపల్సరీగా ఉండాలని, మీ యొక్క ఖాతాలో అమౌంట్ పడాలంటే ఈ ఆధార్ ఈకేవైసీ కంపల్సరీగా అప్డేట్ చేయించుకోవాలి. మీ యొక్క గ్రామ సచివాలయాలు అలాగే ఆధార్ సెంటర్లో కూడా ఇవి చేయించుకోవాలి. అండ్ ముఖ్య అప్డేట్ ఏంటంటే ఫిబ్రవరి 2026 పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా వికలాంగులకి అలాగే సాధారణ పెన్షన్ సంబంధించింది కూడా అందరికీ రానుందండి. ఈ యొక్క పెన్షన్ ఎవరైతే ఇంతకుముందు నోటీసులు జారీ చేసిందో గవర్నమెంట్, అలాగా వాళ్ళు ఈ యొక్క వెరిఫికేషన్ వెళ్ళి ఉన్నారు. మీరు యొక్క అంటే మీకు సంబంధించిన డేటాను మీకు సంబంధించిన ఎక్కడైతే షెడ్యూల్ ఇచ్చి ఉన్నారో అక్కడ మీరు సబ్మిట్ చేస్తారో దానికి సంబంధించిన ఎలాంటి తొలగింపు కార్యక్రమాలు కానీ ఏమీ గవర్నమెంట్ వారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు. యథావిధిగా అదే పేమెంట్ అనేది మీకు రానుందండి. సో పెన్షన్ అప్డేట్ అయితే ఇది. వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.